Tiruvuru assembly నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. తిరువూరు పట్టణంలో గడప గడపకు వెళ్లి ఓటర్లను కలుస్తున్నారు. ఈసారి తమను ఎందుకు గెలిపించాలో ప్రజలకు వివరిస్తున్నారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుంటున్న కొలికపూడి తాము అధికారంలోకి రాగానే వాటిని పరిష్కరిస్తామని హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారు తిరువూరు టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు.
మొత్తం పోయింది. వర్షాకాలం నీరు బాట్ల నీరు, ఆ నీరు మొత్తం వచ్చి ఇక్కడ ఆగుతుంది రోడ్డు.
రామశెట్టి వెంకట సత్యనారాయణ గారు సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణం 20 వార్డులో టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టబోయే సూపర్ 6 పథకాలను వివరించారు. అందరూ టీడీపీకి ఓటు వేయాలని ప్రజలను కోరారు. 20 వార్డుల్లో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు తిరువూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావుకు వార్డు సభ్యులు సమస్యలను వివరించారు. అయితే అధికారంలోకి వచ్చిన 100 రోజులలో వాటిని పరిష్కరిస్తామని కొలికపూడి శ్రీనివాసరావు వారికి హామీ ఇచ్చారు. తిరువూరు నియోజకవర్గ అభివృద్ధే నా ప్రధాన లక్ష్యం అన్నారాయన. అందరూ తనకు ఓటేస్తే తిరువూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్నారు కొలికపూడి. 20వ వార్డులో యాదవ బజార్లో ప్రచారం చేస్తున్న నాకు యాదవ సమాజ వర్గానికి చెందిన కొంతమంది యాదవ సోదరులు, మహిళలు వారి సమస్యను చెప్పుకున్నారని మీడియాకు చెప్పారు తిరువూరు టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు. ఇక్కడ యాదవులు ఎన్ని కష్టాలు వచ్చినా తమ కులవృత్తి పశుపోషణను ఆపలేదని, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత యాదవులను ఆదుకుంటామని కొలికపూడి చెప్పారు. పట్టణాల్లో చాలా చోట్ల పశువైద్యశాలలు యాదవులు నివసించే ప్రాంతానికి దూరంగా ఉన్నాయి. దీనివల్ల పశువుల పోషణ చేస్తున్న యాదవ సామాజిక వర్గం పశువులకు ఏదైనా సమస్య వస్తే వాటిని హాస్పిటల్కు తీసుకువెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కొక్కసారి పశువులు కూడా మృతి చెందుతున్నాయి. వెటర్నరీ ఆస్పత్రులు తాము నివసించే ప్రాంతానికి సమీపంలో ఉండాలని తిరువూరు యాదవులు కోరుకుంటున్నారు. వీరి సమస్యలు పరిష్కరిస్తామని తిరువూరు టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు వారికి హామీ ఇచ్చారు.
ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈరోజు తిరువూరు పట్టణంలో యాదవ్ బజార్లో పర్యటిస్తున్నప్పుడు యాదవ సోదరులు, మహిళలు కూడా ఒక విషయం అడగడం జరిగింది. అదేంటంటే, సాంప్రదాయబద్ధంగా యాదవులు వాళ్ళ కులవృత్తిలో భాగంగా పశువులను పెంచుతారు. చాలా రైతు కుటుంబాలు ఈరోజు పశువులను వదిలేసిన, పశుపోషణ ఆపేసిన యాదవ సోదరులు ఇంకా కొనసాగిస్తున్నారు. అయితే చాలా పట్టణాల్లో వెటర్నరీ హాస్పిటల్స్ ఎక్కడున్నాయంటే యాదవ సామాజిక వర్గం ఉండే ప్రాంతానికి దూరంగా ఉన్నాయి. అంటే పశువుల్ని పెంచే యాదవులకి ఈ వెటర్నరీ హాస్పిటల్స్ కానీ, వెటర్నరీ సర్వీసు అందించే సంస్థలు కానీ దూరంగా ఉండటం జరిగాయి. కాబట్టి యాదవ సోదరులు కోరుకునేది ఏంటంటే, దాదాపు రాత్రిపూట కూడా పశువులకు సంబంధించిన ఏదైనా సమస్య వచ్చినప్పుడు వైద్యులకి ఫోన్ చేసినా లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేసినా తీసుకెళ్లే దారిలోనే చాలా పశువులు చనిపోవటం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ సమస్యని ప్రభుత్వం దృష్టికి, అలాగనే రేపు రాబోయే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం నాయకుల దృష్టికి కూడా తీసుకొచ్చేది ఏంటంటే, ప్రతి పట్టణంలోనూ ఎక్కడైతే యాదవులు ఎక్కువగా నివసిస్తున్నారో, ఎక్కడైతే పశుపోషణ ఎక్కువగా జరుగుతుందో ఆ ప్రాంతానికి దగ్గరలో పశు వైద్యశాలలు ఏర్పాటు చేయాలనేది మా సూచన. ఇది యాదవ సామాజిక వర్గానితో పాటు పశువులు పెంచే ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని దీన్ని అందరూ దృష్టిలోకి తీసుకోవాలని, సీరియస్గా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.